ఆర్మూర్ పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాలలో శుక్రవారం రోజు Cambridge University Press assessment product manager Padma multiple intelligence పై ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమంలో విద్యార్థుల మానసిక సామర్థ్యాలు, అభ్యసన పద్ధతులు మరియు అధ్యయన విధానాలపై చర్చించడం జరిగింది. అంతేకాకుండా మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అంటే ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన సామర్థ్యాలు ఉంటాయని, వాటిని గుర్తించి ఆ సామర్థ్యాలు విద్యా విధానంలో ఎలా ఉపయోగపడతాయో ఉపాధ్యాయులకు చెప్పడం జరిగింది. వీటిలో భాషాత్మక, లాజికల్, మ్యాథమెటికల్, సామాజిక, వ్యక్తిగత, కళాత్మక వంటి ఎన్నో రకాల ఇంటెలిజెన్స్ ఉంటాయని వివరించారు. పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ, ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో మల్టిపుల్ ఇంటెలిజెన్స్ విద్యార్థులపై ఎలా ప్రభావం చూపుతుందో, అలాగే ఉపాధ్యాయులు ఈ శిక్షణ ద్వారా పొందిన అవగాహనతో విద్యార్థుల అభివృద్ధి మరియు నైపుణ్యాలపై ఎక్కువ దృష్టి పెట్టి విద్యార్థులను ప్రోత్సహించడం జరుగుతుందని చెప్పారు. విద్యార్థుల కోసం ఇలాంటి శిక్షణను ఉపాధ్యాయులకు ఏర్పాటు చేయడంలో శ్రీ భాషిత పాఠశాల ముందంజలో ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.